శుక్రవారంతో మొదలయ్యే శ్రావణ మాసంలో మొదటి రోజు నైవేద్యంగా అమ్మవారికి ఇష్టమైన ksheerannam ఎలా చేయాలో నేర్చుకుందామా? మీరు మెజరింగ్కి ఏ కప్ అయినా తీసుకోండి, కానీ పర్ఫెక్ట్ కొలతలు ఫాలో అవ్వండి. మీరు తీసుకునే ఏ కప్పుతోనైనా 2 కప్పుల దాకా నీళ్లు, 5 కప్పుల దాకా పాలు పోసుకొని బాగా మరిగించండి. ఇప్పుడు అదే కప్పుతో 1 కప్పు దాకా రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని మరుగుతున్న పాలల్లో వేసి ఉడకనీయండి. కప్పున్నర బెల్లంలో అరకప్పు దాకా వాటర్ పోసి బెల్లం కరిగేంత వరకు మరిగించి తీసి పక్కన పెట్టుకోండి. ఇలా పాలన్నీ దగ్గరికి అయిన తర్వాత ఒక్క మెతుకు పట్టుకొని చూస్తే తెలుస్తుంది ఆ అన్నం ఉడికిందా లేదా అని. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మరగబెట్టుకున్న బెల్లం, ఇలాచీ పౌడర్, వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసి ఫైనల్గా చిన్న పచ్చకర్పూరం కూడా వేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. బెల్లం వేస్తే paramannamలో పాలు విరిగిపోతున్నాయి అనుకునే వాళ్ళకి ఇలా బెల్లాన్ని మరగబెట్టి paramannamలో వేస్తే అసలు విరగనే విరగవు.
ఈసారి ఇలా ట్రై చేయండి.